హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను చెప్పబోయే కథ స్వేచ్ఛ. ప్రతి మనిషికి స్వేచ్ఛ కావాలి, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ కావాలి. కానీ దానికి ఒక పరిమితి కూడా కావాలి. ఒక పరిమితి కూడా తప్పకుండా ఉండాలి. అలాంటి పరిమితులు లేకపోతే ఎలాంటి నష్టాలు జరుగుతాయో ఇప్పుడు మనం ఈ కథలో తెలుసుకుందాం. అయితే ఆకాశంలో ఒక గాలిపటం చాలా ఎత్తు ఎగురుతూ ఉంటుంది. ఆకాశంలో ఎగిరే పక్షి ఆ గాలిపటాన్ని చూసి, నువ్వు భలే ఎగురుతున్నావే అంటది. అప్పుడు గాలిపటం, నేను నీకంటే ఎత్తు ఎగరగలను, చూసావా నేను ఎంత స్వేచ్ఛగా ఎగురుతున్నానో ఆకాశంలో అంటది. అవునా, అట్లయితే సరే అని చెప్పి పక్షి ఎగురుతూ ఉంటుంది. అయితే గాలిపటం ఏం చేస్తుంది, పక్షిని నాకు ఒక సహాయం చేసి పెట్టని అడుగుతుంది. ఏంటి అని అంటే, నాకున్న ఈ దారాన్ని నీ ముక్కుతోటి కత్తిరించమని అడుగుతుంది. ఎందుకు అంటే నేను ఇంకా స్వేచ్ఛగా ఎగరాలి, ఇంకా ఎత్తు ఎగరాలి అంటది. అంటే లేదు లేదు, నువ్వు ఆ దారాన్ని కత్తిరించినట్లయితే నువ్వు ఇబ్బంది పడతావు, కాబట్టి దారాన్ని కత్తిరించొద్దని చెప్పి ఆ పక్షి హెచ్చరిస్తుంది అనమాట. అయినా కూడా ఈ గాలిపటం వినకుండా పదే పదే అడుగుతూ ఉంటుంది. ఇలా అడగటం వల్ల ఈ పక్షి ఏం చేస్తుంది, నువ్వు ఎన్ని చెప్పినా వినట్లేదు, సరే నీ ఇష్టం అని చెప్పి తన ముక్కుతోటి ఆ దారాన్ని కొరికేస్తుంది. కొరికేగానే ఆ గాలికి గాలిపటం ఇంకా బాగా ఎగురుతా పక్షి కంటే ఎత్తు వెళ్తూ, చూసావా నేను చెప్తే విన్నావా, నేను చూసావా ఎంత ఎత్తు ఎగురుతున్నానో, నీకంటే ఎత్తు ఎగురుతున్నాను అంటది. అవునా, అయితే సరే అంటది. కొంతసేపటికి గాలి రావడంతో ఈ గాలిపటం ఒక చెట్టులో చిక్కుకుపోతుంది. చిక్కుకుపోయి చిరిగిపోతుంది అనమాట. అప్పుడు ఆ పక్షి దగ్గరకు వెళ్ళి అంటది, చూసావా నేను చెప్తే విన్నావా, చక్కగా ఎగిరే నీకు ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు వచ్చాయో, దారం నిన్ను నిర్దేశిస్తుంది ఎటు వెళ్ళాలి, ఎంతవరకు వెళ్ళాలి అని. అలాంటి దారాన్ని నువ్వు కత్తిరించడంతో నీకు హద్దులు లేకుండా చివరికి ఏమైంది, చిరిగిపోయావు అని చెప్పగానే గాలిపటం, అవును నేను చాలా తప్పు చేశాను, ఇబ్బందుల్లో పడ్డాను, తెలుసుకున్నాను, తెలుసుకున్నా కూడా ఇప్పుడు ఏం ప్రయోజనం, చినిగిపోయింది కదా, ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. కాబట్టి ప్రతి మనిషికి స్వేచ్ఛ అవసరమే, కానీ దానికి కూడా ఒక హద్దు అనేది ఉంటుంది. హద్దులు పరిమితులు దాటి స్వేచ్ఛను కోరుకుంటే అది ఎప్పటికైనా ఇబ్బందులు కొని తెస్తుంది. ఖచ్చితంగా ఎవరైనా కూడా ఇబ్బందుల్లో పడతారు. అదే పిల్లల విషయం తీసుకోండి, తల్లిదండ్రులుగా మనం కొంత స్వేచ్ఛ ఇస్తాం వాళ్ళకి. ఆ స్వేచ్ఛని ఈ రోజుల్లో పిల్లలు ఎంతవరకు తీసుకుంటున్నారు? చెప్పి కొంత, చెప్పక కొంత. అంటే మనం ఇచ్చిన స్వేచ్ఛని చెప్పి కొన్ని చేస్తున్నారు, చెప్పకుండా కొన్ని చేస్తున్నారు. దాన్ని అంటే వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటున్నారు. దానివల్ల ఇబ్బంది పడిన తర్వాత, సమస్య వచ్చిన తర్వాత మన దాకా వస్తే అప్పుడు మన చేతుల్లో ఏమీ ఉండదు. కాబట్టి పిల్లలకి ఇలాంటి విషయాలు మొదటి నుంచి చెప్పండి, చాలా జాగ్రత్తగా చెప్పండి. వాళ్ళకి స్వేచ్ఛను ఎందుకు ఇస్తాము అని అంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదని ఇస్తున్నాం, అంతేకాని ఆ స్వేచ్ఛతోటి వాళ్ళు విపరీతంగా అవకాశాలు తీసుకొని ఇబ్బందులు కొని తెచ్చుకోమని కాదు అని చెప్పి పిల్లలకి అర్థమయ్యేలా వివరంగా చెప్పండి. చెప్తే ఖచ్చితంగా వింటారు, వారు అర్థం చేసుకుంటారు. పిల్లలు ఎప్పుడైనా కూడా చెప్పక చెడిపోతారు తప్ప చెప్తే మాత్రం కాదు. ఒక విషయాన్ని పదే పదే చెప్పండి, వాళ్ళు విసుక్కున్నా కూడా తల్లిగా తండ్రిగా మీకు బాధ్యత, చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది. చెప్పండి. విసుక్కున్నా కూడా వాళ్ళకి ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు రైట్ టైంలో మీరు చెప్పిన మాట ఖచ్చితంగా వాళ్ళకి మైండ్లో ఉంటుంది. వాళ్ళు వినలేదు, విసుక్కున్నారు, వాళ్ళు మైండ్కి ఎక్కించుకోలేదని మనం అనుకుంటాం, కానీ ఖచ్చితంగా మన మాటలు వాళ్ళకి మైండ్లో ఉంటాయి. ఖచ్చితంగా తల్లిదండ్రుల మాటలు ఉంటాయి. ఇంకా ఎవరు అనేది పక్కన పెడితే తల్లిదండ్రులు ఎన్ని చెప్పినా కూడా, అరిసి చెప్పినా లేకపోతే మంచిగా చెప్పినా, వాళ్ళు విననట్టు ఉన్నా కూడా ఖచ్చితంగా వింటారు. కాబట్టి పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పండి. చెప్పి.